ప్రజెంట్ అయితే పాలంక వీరభద్ర స్వామి టెంపుల్ ఉంది కదా, సంవత్సరంలో ఒక్కరోజు మాత్రం ఓపెన్ చేస్తారు.
ఎలా ఉందన్న పాలంక? ఇప్పుడే ఎర్రగొండపాలెం మీద వచ్చిన, ఎర్రగొండపాలెం వచ్చి ఇప్పుడు వర్షం పడుతుంది, బయట కూర్చోలే, లోపల కూర్చున్న కొట్లో ఎక్కడ చూడు పాలంక గురించి చర్చ. ఎందుకంటే సంవత్సరానికి ఒకసారి ఓపెన్ అయ్యేది. ఏ టీ కొట్లో చూడు, ఏ షాప్లో చూడు, ఎవరిని అడుగు, ఎవరిని అడిగినా ఈరోజు పాలంక గురించి. ఏంది బాబు ఎక్కడికి వెళ్ళాలి పాలంక. కాబట్టి ఇప్పుడు మనం పాలంక ఎలా రీచ్ అవ్వాలి, ఈ ఎర్రగొండపాలెం నుంచి ఎలా వెళ్ళాలో నేనైతే చెప్తా, సరేనా? వీడియోలోకి వెళ్దాం.
ఎక్కడి నుంచైనా సరే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరైతే ప్రకాశం డిస్టిక్లోని ఎర్రగొండపాలెం మండలంకి అయితే రీచ్ అవ్వాలి. ఎర్రగొండపాలెం మండలంలో బస్ స్టాండ్లో దిగిన తర్వాత అక్కడి నుంచి 200 మీటర్ దూరంలోనే గంజివారిపల్లె రూట్ వెళ్లే రూటు, లేకపోతే కొలుకులు వెళ్లే రూట్ అని అడిగినా ఎవరు అడిగినా మీకు చూపిస్తారు. ఇప్పుడు ఈ కమాండర్ జీప్ వెళ్తుంది చూడండి, ఇదే ఆ రూటు. ఇలా ముందుకు వెళ్తే మనకి అక్కడ కూడా కమాండర్ జీపులు ఉంటాయి. ఈ జీపులన్నీ గవర్నమెంట్ అరేంజ్ చేసినవే. వీటిల్లో వెళ్ళాలనుకుంటే ఈజీగా వెళ్ళిపోవచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ అయినా సోలోగా అయినా. ఇక్కడ చూడండి ముందు కనపడుతున్నాయి కదా ఈ ఆటోకు ముందు, ఇవే కమాండర్ జీప్స్. ఇక్కడ వరుసగా నిలబడతాయి, కాకపోతే ప్రెసెంట్ అయితే ఒకటే ఉంది. లేదా మీరు ఓన్ వెహికల్స్లో కానీ వచ్చినారంటే ఓన్ వెహికల్స్లో కూడా వెళ్ళిపోవచ్చు, ఎటువంటి ఇబ్బంది ఏమి లేదు, పర్మిషన్స్ అన్నిటికైతే ఉన్నాయి. ఈ జీప్ ఉంది కదా, ఈ జీప్లో ఉన్నది పోలీస్ వాళ్ళు. వాళ్ళు వీళ్ళకి చెప్తున్నారు ఎటువంటి ప్లాస్టిక్ అయితే లోపలికి ఎలవలేదు కాబట్టి ఇక్కడే తీసేయండి అని చెప్తున్నారు. ఈ జీపు కాస్ట్ ఎంత చెప్పలేదు కదా, పోవటానికి 400, రావటానికి 400 అయితే ఛార్జ్ చేశారు. ఈ పాలంక పుణ్యక్షేత్రం ప్రతి సంవత్సరం ఒకే ఒక్క రోజు మాత్రమే తెరుస్తారు, అది కూడా తొలి ఏకాదశి రోజు. కాబట్టి తొలి ఏకాదశి రోజు మార్నింగ్ పూట 7 గంటల లోపు మీరు ఎర్రగొండపాలెం రీచ్ అవుతే అక్కడ జీప్స్ అవైలబుల్ ఉంటాయి. లేకుంటే నాలాగా కష్టపడి ఒకే ఒక జీప్ ఉంటే అది పైన ఎక్కిన.
లాస్ట్ వెహికల్ ఉంటే పైన ఫైనల్కి అయితే పైన ఎక్కినాము. ఏం చేస్తాం, లోపల వెహికల్ అయిపోయినాయి, ఇదే లాస్ట్ వెహికల్ కాబట్టి ఇంకా పైన ఎక్కాల్సి వచ్చింది.
ఎర్రగొండపాలెం నుంచి దాదాపుగా 54 కిలోమీటర్ల లోపలికి వెళ్తేనే మనం అక్కడికైతే రీచ్ అవుతాం. అయితే ఒక 10 కిలోమీటర్ ఇలా రోడ్డు ఉంటుంది, తర్వాత అయితే డీప్ ఫారెస్ట్. అయితే మధ్యలో ఇలా కొన్ని విలేజ్లు వస్తాయి ఈ 10 కిలోమీటర్ల లోపు. అయితే ఇక్కడ ఒక చంద్రవారిపాలెం అనే విలేజ్ వచ్చింది, అక్కడ చెన్నకేశవ స్వామి టెంపుల్. ఈ టెంపుల్ కావాలంటే కాసేపు అక్కడ దిగి ఆ టెంపుల్ కూడా చూసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. మీకు ఎందుకు ఈ టెంపుల్ చూపిస్తున్నా అంటే మీరు ఓన్ వెహికల్స్లో కానీ వస్తే ఇవి ల్యాండ్ మార్క్ లాంటివి, అంటే మధ్యలో మీకు గుర్తుంటాయని. అదే విలేజ్లో అక్కడ నుంచి కొంచెం ముందుకెళ్తే మనకైతే పాలంక ద్వారం కనపడుతుంది. ఈ ద్వారం పక్కన టెంట్లు వేశారు చూడండి. ఇక్కడ నిత్యం అన్నదానం జరుగుతుంది, ఉచిత అన్నదానం ఇక్కడ.
ఈరోజు పీర్ల పండగ కూడా కదా, గంజివారిపల్లి పీర్ల పండగ.
గంజివారిపల్లి విలేజ్ అంతవరకు అయితే మనకైతే ఫారెస్ట్ ఉండదు, మంచిగా ఉంటుంది రోడ్డు. అక్కడి నుంచి ఇప్పుడు మనకైతే ఫారెస్ట్ ఎంట్రీ అవుతుంది. గంజివారిపల్లి దాటి మనం ఫారెస్ట్లోకి ఎంట్రీ అయ్యేటప్పుడు అక్కడైతే చెక్ పోస్ట్ ఉంటుంది. ఈ చెక్ పోస్ట్ దగ్గర అయితే మనల్ని అయితే ఆపుతారు కాసేపు, అంటే చెకింగ్ ప్రాసెస్ ఉంటుంది. ఎందుకంటే ప్లాస్టిక్ లోపలికైతే ఎలో లేదు, ఎటువంటి ప్లాస్టిక్ తీసుకొని పోతున్న వాళ్ళైతే ఆపేస్తారు. ఇంకొకటి ఇక్కడ టోల్ కూడా పే చేయాల్సి వస్తుంది. టోల్ వచ్చేసి మనకి బైకులకైతే 200 తీసుకున్నారు. లేకపోతే పెద్ద పెద్ద జీపులకి కార్లకి వాటికైతే 1000 రూపాయల నుంచి 800 అలా ఒక్కో వెహికల్కి ఒక్కోలాగా ఉంది. ఇక్కడ హై సెక్యూరిటీ ఉంటుంది. ఇక్కడ చూడండి గన్లు కూడా చూపించా కదా, ఎంత సెక్యూరిటీ ఉందో చూడండి, మీరే గమనించండి.
ఇలా పైన కూర్చొని వెళ్తుంటే ఎంతో చల్లగా వస్తుంది గాలి అయితే, చాలా అంటే చాలా బాగుంది.
వెహికల్ పైన మాత్రం కూర్చోవాకండి, ఎందుకంటే డీప్ ఫారెస్ట్ ఒక 40 కిలోమీటర్ 45 కిలోమీటర్ దాకా ఇలాగే ఉంటుంది రోడ్డు. కొండలు ఎక్కుకుంటూ కొండలు దిక్కుంటూ ఒక డీప్ ఫారెస్ట్లో మనం వెళ్ళాలి. కాబట్టి కొద్దిగా లోపల కూర్చోటానికి ప్రిఫర్ చేయండి. నాకంటే చివరికి ఇంకా వెహికల్ లేక దొరక పైనకి అయితే కూర్చున్నా, కానీ పైన కూర్చున్నా కూడా హ్యాపీ అయితే చుట్టూ మంచిగా ప్రకృతిని ఆస్వాదించుకుంటూ చూసుకుంటూ వెళ్ళొచ్చు. కానీ నేను చెప్పేది ఏంటంటే కొంచెం సేఫ్. అలా ఫారెస్ట్లో ఇంకొంచెం ముందుకు వెళ్తే మనకి ఇక్కడ ఒక అధికార ఆఫీస్ వస్తుంది. ఈ ఆఫీస్కి ఎదురుగానే మనకి ఇక్కడ పెద్దమ్మ తల్లి టెంపుల్ ఉంటుంది. ఇక్కడ దర్శనం చేసుకుని చాలా మంది వెళ్తుంటారు. అంటే ఆమె దర్శనం చేసుకుంటే ఎటువంటి ఆటంకం లేకుండా వెళ్తామని ఇక్కడ భక్తుల నమ్మకం.
పనులు ఉన్నాయా? పనులు ఉన్నాయా?
పనులు లేవు,
లేవా?
తొందరగా పోతే లేవు.
ఎలా ఉందన్న పాలంక?
నాకు అనిపించింది ఈ పెద్ద పెద్ద వెహికల్లోకి వెళ్ళే కన్నా ఆ చిన్న చిన్న బైక్లు వేసుకుని వెళ్దాం అనిపించింది. సింపుల్గా వెళ్ళిపోవచ్చు ఆ బైకుల మీద అయితే. ఈ వెహికల్స్లో వెళ్తే ఒళ్ళంతా గుల్ల అయిపోతుంది. ఇంకా ఈ డీప్ ఫారెస్ట్లో వెళ్తుంటే రోడ్డు అంతా ఒక వెహికల్ వెళ్ళటానికే ఉంటుంది, మిగతాది వెళ్ళటానికి చాలా కష్టం. అందుకే ఎదురెదురు వెహికల్ వస్తే ఖచ్చితంగా ఆపి మరీ సైడ్ తీసుకుని మరీ వెళ్ళాల్సి వస్తుంది. ఇంకా ఈ చుట్టుపక్కల ప్రజలైతే ఇలా ట్రాక్టర్లు వేసుకుని అయితే వస్తారు. ఈ ట్రాక్టర్లు రావటం కూడా ఎంజాయ్. ఇక్కడ ఇంకో విషయం చూడండి, మనం వెహికల్లో వస్తున్నాం కదా, కానీ కొంతమంది భక్తులు పాదయాత్ర చేస్తారు. ఈ 54 కిలోమీటర్లు పాదయాత్ర చేస్తారు. అయితే వాళ్ళు ఒక రోజు ముందే బయలుదేరి మధ్యలో అడవిలో పడుకుంటారు నైటు, మళ్ళా మార్నింగ్ లేచి చివరికి టెంపుల్కి అయితే చేరుకుంటారు.
చూడండి, ఇక్కడున్న పరమశివుడి మీద ఎంత నమ్మకం, ఎంత భక్తి ఉంటే అలా 54 కిలోమీటర్ల దూరం నడిచి వస్తారు. అందుకే ఇక్కడున్న భక్తులు ఇక్కడున్న శివుడిని ఎలా కొలుస్తారంటే, ఎలాంటి కోరికైనా కోరుకో, నీ కొంగు బంగారమై తీరుతుందని ఇక్కడ భక్తుల యొక్క నమ్మకం. అలాగే ఇంకొక విషయం, సంతానం లేని వాళ్ళకైతే మోస్ట్ ఒక వరం లాంటిది ఈ టెంపుల్. అందుకని ఎక్కువ మంది సంతానం లేని వాళ్ళు ఇక్కడికి వస్తుంటారు. అంటే ఇక్కడ ఒక పంచముఖ లింగాలు అయితే ఉంటాయి, 5 లింగాలు మధ్యలో. వాటిపైన అరిచేతులు పెడితే పైనుంచి నీటి బిందువులు పడతాయి. ఆ నీటి బిందువులు అరిచేతిలో కానీ పడితే ఖచ్చితంగా వాళ్ళకి సంతానం కలుగుతుందని ఇక్కడ భక్తుల యొక్క నమ్మకం. అది మీకు వీడియో చూపిస్తా తర్వాత. ఫస్ట్ అయితే వెళ్దాం. ఇప్పుడు మనమైతే వెహికల్స్ అన్నీ ఒక ప్లేస్కి వచ్చి పైన ఆగుతాయి. ఇక్కడ నుంచి మనం 5 కిలోమీటర్లు ట్రెక్కింగ్ చేసుకుంటూ వెళ్తేనే ఆ టెంపుల్కి అయితే చేరుకోగలం. ఇక్కడ చూడండి ఎన్ని వెహికల్స్ ఉన్నాయో. ఇప్పుడు ఈ వెహికల్స్ అన్ని ఒక్క రోజులో వచ్చినాయి కాదు, అంటే నిన్న మొన్న వచ్చి ముందే వచ్చి ఇక్కడ నిద్ర చేస్తారు. ఎందుకంటే ఇక్కడ నిద్ర చేస్తే మంచిదని వచ్చి చేస్తారు. చూడండి ఎంతమంది భక్తులు వచ్చారో. వీళ్ళంతా ఇప్పుడు వచ్చిన వాళ్ళు కాదు, నిన్ననే వచ్చారు. ఈ ఓపెన్ ప్లేస్ పైనే మనకైతే ఇక్కడే అన్నదాన కార్యక్రమం జరుగుతుంది, ఫ్రీ అన్నదానం అంటే ఉచిత అన్నదానం. తర్వాత ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుంది. ఆయనకి దండం పెట్టుకొని, ఇదిగో చూడండి ఆంజనేయ స్వామి విగ్రహం, ఆయనకి దండం పెట్టుకొని నా యాత్ర బాగా సాగాలని ఇక్కడ నుంచి మనకి ఒక 5 కిలోమీటర్ ట్రెక్కింగ్ చేసుకుంటూ స్వామి దగ్గరికి అయితే వెళ్ళాలి. ఈ ఆంజనేయ స్వామి విగ్రహం పక్కనే ట్యాంక్ అయితే ఉంచారు. అక్కడ నుంచి కిందికి వెళ్ళాలి. ఆ ట్యాంక్ మామూలు నీళ్ళు కాదు, గ్లూకోజ్ వాటర్. నాకైతే ఇదే చాలా హ్యాపీ అనిపించింది. చూడండి ఇక్కడ గ్లూకోజ్ వాటర్. ఈ గ్లూకోజ్ వాటర్ తాగిన తర్వాత మనం అయితే నడకైతే స్టార్ట్ చేయాలి. ఇప్పటి వరకు వచ్చిన ఒక ఎత్తు అయితే ఇక్కడ నుంచి 5 కిలోమీటర్లు ట్రెక్కింగ్ చేసుకుంటూ స్వామి దగ్గరికి వెళ్ళటం ఇంకో ఎత్తు. వెళ్ళేటప్పుడు కొంచెం ఈజీకి వెళ్తాం, ఎందుకంటే డౌన్ కింద గుహలో కింద స్వామి ఉన్నాడు. అక్కడ ఒక జలపాతం కూడా ఉంది, అది కూడా చూపిస్తా. అయితే ఎక్కేటప్పుడే వచ్చేటప్పుడు మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు ఎక్కేటప్పుడు చాలా అంటే చాలా కష్టంగా ఉంటుంది. చూడండి ఎంత కష్టపడి ఎక్కుతున్నారు వచ్చేవాళ్ళు. ఈ నల్లమల్ల అడవులు ఎంత అందంగా కనిపిస్తాయో అంత కష్టంగా కూడా ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ కొండలు ఉన్న అలాంటి కొండలు ఎక్కాలంటే చాలా కష్టం. ఇక్కడ చూడండి స్ట్రైట్గా మీకు అక్కడ ఒక జలపాతం పడుతుంది కదా పైనుంచి. ఆ జలపాతం కింద గుండం ఉంటుంది. ఆ గుండం పక్కన పెద్ద గుహ ఉంటుంది. ఆ గుహలో మనకు కావాల్సిన స్వామివారు అయితే ఉంటారు. చూడండి water falls ఎలా పడుతున్నాయి పైనుంచి.
ఈ చుట్టుపక్కల నుంచి వచ్చే ప్రతి భక్తుడి యొక్క నమ్మకం ఏంటంటే ఆ మహాశివుడు ఇక్కడ ఎలా వెలిశాడంటే ఈ నల్లమల్ల అడవి అందాలకి ముగ్ధుడైపోతాడంట. పరవశించి ఇక్కడే కూర్చొని పూజలు అందుకోవాలని ఆయన కోరుకుంటాడంట. అందువల్ల ఇక్కడ ఒక శిల రూపంలో వచ్చి వీరభద్ర స్వామిగా ఇక్కడ కొలువైనని ఇక్కడ భక్తుల యొక్క నమ్మకం.
నిజంగా ఈ కొంచెం ట్రెక్కింగ్ చేస్తుంటే నాకు తెలిసి అయితే దేవుడు కనపడుతుంది. ఇది కదా నేచర్ అంటే. చూడండి water falls ఎలా కనపడుతుందో. మీకు కింద గుండం ఉంటుంది. మనకు వాటర్ ఫాల్స్కి దగ్గరికి వెళ్ళా కూడా మీకు చూపిస్తా. ఎక్సలెంట్ అసలు ఇది అయితే. ఇప్పుడు దాకా నడిచి వచ్చిన కష్టం అంతా పోయింది నాకు ఈ ప్లేస్కి వచ్చినాక. కష్టమేం లేదు, త్వరగా రావచ్చు ఈజీగా. కానీ అద్భుతమైన ప్రపంచం నిజంగా అయితే.
నీకంటే ముసలి వాళ్ళు పోతున్నా, వాళ్ళు పోయారు ముసలి వాళ్ళు కూడా పైకి.
చూడండి ఇది జలపాతం, అది గుండం, కింద మనుషులు కనపడుతున్నారు చూడండి. మనం వెళ్ళాల్సింది ఆ గుహలోకి, ఆ గుహలో ఉన్న స్వామిని దర్శనం చేసుకోవడానికి. ఇంకా సగం వచ్చేసినాం, ఇంకా సగం వెళ్ళాలి. అసలు ఈ ప్రకృతి చూడండి, ఎక్సలెంట్ Nallamala forest. ఇక్కడికి ఒక్కసారి వస్తే అన్ని సమస్యలు మనం మర్చిపోతాం ఖచ్చితంగా. ఇక్కడ ఉన్న దేవుడు కూడా మనకైతే కోరికలు కోరుకో కొంగు బంగారం అయితే తీరుస్తారంట. సంతానం లేని వాళ్ళకైతే ఒక వరం ఈ టెంపుల్. ఈ పుణ్యక్షేత్రం సంవత్సరానికి ఒక్కసారి ఓపెన్ అయ్యేది. ఇంకెళ్దాం పదండి కిందికి మనం.
మరి షార్ట్ కట్ నుంచి వెళ్ళే వాళ్ళం కదా మేము.
తీస్తావా?
ఏది ఇదా?
హాయ్ ఫ్రెండ్స్, గుర్తుపట్టారు అన్ననే?
అలా వెళ్తాం ఆడుకుందాం మనం.
అసలైతే నేనైతే షాక్ అయిపోయినా. ఇన్నాటికి నేను ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నా, అంటే ఈ వీళ్ళ ఛానల్లో చూస్తూ నేనైతే ఇంప్రూవ్ అయినా చాలా వరకు. అట్లాంటిది నాకైతే ఈరోజు ఈ పాలంక వీరభద్రస్వామి టెంపుల్ దగ్గర కలిసిర్రు. నాకైతే మైండ్ స్టన్ అయిపోయింది.
లొకేషన్ చూపి.
లొకేషన్ ఒకసారి చూడండి, పాలంక వీరభద్రస్వామి. ఇక్కడ వాటర్ ఫాల్ ఉంది, మొత్తం అడవి ప్రాంతం. అసలు ఇది ఎక్కువ మందికి తెలియదు ఈ టెంపుల్. కానీ ఈ అన్న నీతో మీ అందరితో మాట్లాడుతా. అసలు మేము ఎక్కడికి వచ్చినా ఒకసారి ఈ అన్నే చెబుతాడు మాటల్లో, చెప్పండి.
గాయస్ ప్రెజెంట్ అయితే పాలంక వీరభద్రస్వామి టెంపుల్ ఉంది కదా, సంవత్సరంలో ఒక్కరోజు మాత్రం ఓపెన్ చేస్తారు. అక్కడికైతే వచ్చాము. అక్కడికి వచ్చినప్పుడు మన బ్రదర్ అయితే కలిశాడు. ఇక్కడే మనకి మార్కాపురం దగ్గర అంట, కానీ మనకి తెలియలా. ఇన్స్టాలో మెసేజ్ చేస్తూనే ఉంటాడు ఎప్పటికప్పుడు. సో ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ మనకి ఛానల్ గురించి అన్నీ కూడా నేను మెసేజ్ చేస్తూనే ఉంటాను, ఇప్పుడు రిప్లై ఇస్తాను యూట్యూబర్స్ అందరికి కూడా.
ప్రజెంట్ మనం ఎక్కడ ఉన్నామన్నా?
ప్రజెంట్ మనం పాలంక, ఇదిగోండి
పాలంక వీరభద్రస్వామి సంవత్సరానికి ఒక్కసారి ఓపెన్ అయితే ఖచ్చితంగా అయితే వీడియో చూడండి, లేకపోతే నిజం చెప్తున్నా మంచి బ్యూటిఫుల్ మెమొరీ ప్లేస్ ఇదైతే. నన్ను అడిగితే ఈ అన్న మాత్రం నిజంగా తోపు, పెద్ద ఛానల్ అన్న, యూట్యూబర్ సబ్స్క్రైబర్ మామూలు నిజంగా విక్రమ్ విహారీ ఛానల్ కొట్టండి. ఇప్పుడు ఎన్ని లక్షలు ఉండరన్నా? ఒక 8 లక్షలు రా?
ఒక 5 5
5 lakhs దాటి ఇప్పుడైతే సబ్స్క్రైబర్స్. మనకైతే 23K సబ్స్క్రైబర్సే, ఎందుకంటే పెద్ద ఛానల్ కాదు.
చిన్నగా వస్తారు. చిన్నగా మనం వీడియో చేసుకుంటే వెళ్తూ ఉంటే ఒక రోజుకి అవుతారు, రీచ్ అయిపోతారు.
Thank you so much అన్న, నీ కష్టమేనా
పర్లేదు తమ్ముడు, నువ్వు చేస్తానే ఉండు, ఆప మాకు. వ్యూస్ వచ్చినా రాకపోయినా కానీ చేసుకుంటే వెళ్ళిపోవడమే, ఆగేది లేదు.
ఆపనా అన్న. నువ్వు ఎక్కువ ఫ్రేమ్లో కనపడట్లేదన్న, నువ్వు ఫ్రేమ్లో కనపడాలన్నా. అదే ఆయన, ఈయన కెమెరామ్యాన్ గోపి అన్న, ఈయన కెమెరామ్యాన్, వీళ్ళిద్దరు విక్రమ్ విహారీ ఛానల్, నాది RK universe vlog channel. చూడండి ఇక్కడ వాటర్ ఫాల్ ఉంది. అసలు వాటర్ ఫాల్ ఇప్పుడైతే నార్మల్గా అయితే వస్తుంది, అదే కానీ వర్షాకాలం అయితే ఇంకా ఎందుకులే మనం దాని కింద ఉంటే ఆరకో పడ్డ వాటర్ దెబ్బకు బయట వచ్చి మనం పడతాము ఖచ్చితంగా. అయితే ఇప్పుడు చూడండి ఇక్కడ టెంపుల్ కదా, ఇది ఇక్కడ గుండం ఉంది. ఈ గుండంలో స్నానం చేసి అక్కడ వీరభద్ర స్వామి గుహలో ఉన్నారు. ఆ గుహలో దగ్గరికి వెళ్ళి ఆ స్వామిని కూడా చూపిస్తా. ఫస్ట్ అయితే మనం గుండం చూసి అక్కడికి వెళ్దాం.
ఈ చుట్టూ చూడండి ఎంత గ్రీనరీగా ఉందో. ఎక్కువగా ఈ లోయలలో పులులు తిరుగుతూ ఉంటాయి ఈ ప్లేసులలో. ఎందుకంటే వాటర్ తాగటానికి ఎక్కువగా జంతువులు అయితే ఇక్కడికి వస్తుంటాయి. కాకపోతే ఇప్పుడు మనం ఎక్కువ మంది మనుషులు ఉండబట్టి ఇప్పుడైతే ఏ జంతువులు రావు. ఖాళీ టైంలో మనం అందరం వెళ్ళిపోతాం కదా, మళ్ళీ సంవత్సరం దాకా ఓపెన్ చేయరు కదా. ఆ టైంలో ఇక్కడ పులులు ఎక్కువగా జంతువులు అయితే తిరుగుతాయంట.
నలుగురు యూట్యూబర్లను కలిసినాక నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. అందరు యూట్యూబర్స్ ఇక్కడ ఉన్న వాళ్ళంతా చూడండి ఒక్కసారి హాయ్ అన్న నా ఛానల్కి.
హాయ్.
ఇక్కడ చూడండి జలపాతం, water falls. ఇక్కడ నుంచి మనకి గుహ చూడండి, పెద్ద గుహ. ఈ గుహ లోపల మనకైతే టెంపుల్ అయితే ఉంది చూడండి. అక్కడ మెయిన్ టెంపుల్. కానీ ఇక్కడ చూడటానికి టెంపుల్ చాలా చిన్నగా ఉంది. కానీ కోరుకున్న కోరికలు అయితే ఎలాంటి కోరికైనా తీరుస్తారని నమ్మకం. ఈ గుహ కింద మినిమం 5000 మంది దాకా అయితే పడుకోవచ్చు అంట. అందుకే తొలి ఏకాదశి నైట్ రోజు నిద్ర చేయాలని ఇక్కడ భక్తులు చాలా మంది అయితే వస్తారు. నిద్ర కూడా చేస్తారు 5000 మంది దాకా. ఎక్సలెంట్గా ఉంది కదా ప్లేస్. చూడండి, ఇక్కడ కానీ గుండంలో స్నానం చేసి ఇక్కడ కానీ పడుకొని మనము పైకి ఆకాశానికి వెళ్ళి చూస్తే ఈ గుహ రౌండ్ షేప్ మొత్తం ఒక శంఖం ఆకారంలో ఉంటుందంట. ఇది చూడండి, ఈ గుహ రౌండ్ షేప్ మొత్తం ఒక శంఖ ఆకారంలో ఉంటుంది. పైనుంచి ఆ శంఖంలోంచి వాటర్ పడుతున్నట్టు అనిపిస్తుందంట. ఇక్కడ నైవేద్యాలు కూడా వండుకుంటారు చూడండి. ఇక్కడ నైవేద్యాలు కూడా వండుకుంటారు. భోజనాలు కూడా పెడతారు ఇక్కడ, ఫ్రీ భోజనం. ఫ్రెండ్స్, ఈ గుహ కింద 5000 మంది భక్తులు పడుకుంటారంట. అంత పెద్ద గుహ ఇది. పక్కనే వాటర్ ఫాల్ ఉంది. వాటర్ ఫాల్లో స్నానం చేసి ఇక్కడికి వచ్చి స్వామిని అయితే దర్శనం చేసుకుంటారు.
ఈ గుహ కింద మొత్తం 5 గోపురాలు అయితే ఉంటాయి. మధ్య గోపురంలో అయితే మనకి మూల విరాటుడు ఉంటాడు. తర్వాత ఆ స్వామివారి యొక్క కుడి చేతి వైపు ఏమో విఘ్నేశ్వర ఆలయం ఉంటుంది చూడండి, వినాయకుడు స్వామి. ఆ తర్వాత ఆ స్వామివారికి ఎడమ చేతి వైపు శివయ్య స్వామి ఉంటారు, శివాలయం ఇది. తర్వాత పక్కనే పంచముఖ బ్రహ్మ ఈశ్వర ఆలయం కూడా ఉంటుంది చూడండి. ఇక్కడే ఇంకో గోపురంలో మహిషాసురుని అమ్మవారి తల్లి ఉంటుంది. ఆ అమ్మవారి తల్లిని కూడా దర్శనం చేసుకోండి. ఇంకా అక్కడి నుంచి కొంచెం ముందుకు వెళ్తే మనకు అక్కడ పెద్ద పుట్ట ఉంటుంది, 10 అడుగుల పుట్ట, నాగమయ్య పుట్ట. ఇక్కడ కూడా ఒక టెంకాయ లైన్ కొట్టి పూజలు అయితే చేసుకుంటారు. ఇక చూడండి, ఇద్దరు దంపతులు పంచశివలింగాల పైన అరచేతులు పెడుతున్నారు చూడండి. ఈ అరచేతులలో నీటి బిందువులు పడాలంట. అవి పైన చూడండి, పైనుంచి నీటి బిందువులు వస్తాయి చూడండి పైకి. ఇక్కడ నుంచి నీటి బిందువులు అయితే వాళ్ళ అరచేతిలో పడాలంట. అంటే ఎగ్జాక్ట్గా వాళ్ళ అరచేతిలో కానీ ఆ నీటి బిందువులు పడితే సంతానం ఉంటుందని, ఫ్యూచర్లో ఖచ్చితంగా భవిష్యత్తులో సంతానం ఉంటుందని వాళ్ళ యొక్క నమ్మకం. ఖచ్చితంగా చాలా మందికి అయితే కరెక్ట్గా ఎగ్జాక్ట్గా ఆ చేతులు అరచేతుల మీద ఖచ్చితంగా పడతాయి. ఇది చిలు ఎంతో మిరాకిల్ కదా, ఇది ఎంతో నమ్ముతారు ఇక్కడ చుట్టుపక్కల ఉన్న భక్తులు. ఇది ఎక్కడ ఉంటుందంటే ఎగ్జాక్ట్గా ప్లేస్ వచ్చేసి 5 గోపురాల ముందే ఒక ప్లేస్ ఉంటుంది. ఆ ప్లేస్లో ఇదైతే జరుగుతూ ఉంటుంది. ఎవరైనా అక్కడికి వెళ్ళిన వాళ్ళు, సంతానం లేని వాళ్ళు ఇదైతే పరీక్షించుకోండి, ఖచ్చితంగా దేవుడు కృప మీ మీద ఉంటుంది.
ఇంకా మనం ఆ మహాశివుడైన ఇక్కడ పాలంక వీరభద్ర స్వామిగా కొలువైన ఆ మహాశివుణ్ణి, ఆ మూల విరాటుని ఇప్పుడైతే మనం దర్శనం చేసుకుంటున్నాం. కొంచెం కష్టపడి అయితే వీడియో తీసిన ఇక్కడ కొంచెం వీడియో తీయడానికి కొంచెం ఇబ్బంది, గర్భగుడిలో వీడియో స్వామిని తీయాలంటే చాలా కష్టం. కానీ మీ అందరికీ కొంచెం చూపిద్దాం, రాని వాళ్ళు చాలామంది ఉంటారు కదా, ఎక్కడి నుంచో దూరంగా ఉన్న వాళ్ళు అయితే రాలేరు కదా, వాళ్ళకైతే ఆ వీరభద్ర స్వామిని కూడా ఒకసారి చూపిస్తా చూడండి.
సువర్ణనామధేయः రమాదేవి నామధేయస్య భార్గవ్ నామధేయస్య లక్ష్మీనరసింహ నామధేయస్య.
ఫైనల్గా అయితే మనమైతే స్వామిని అయితే దర్శనం చేసుకున్నాం కదా. ఎలాగోలా పాలంక చేరుకున్నాం, పాలంకలో స్వామిని అయితే దర్శనం చేసుకున్నాం. ఇక్కడ ఫ్రీ అన్నదానం కూడా పెడతారు, అంటే ఉచిత అన్నదానం కూడా పెడతారు. ఆ అన్నదానం కూడా తినేసిన నేను అక్కడే. ఇది ఫ్రెండ్స్ వీడియో. తొలి ఏకాదశి రోజు ఒక మంచి వీడియో అయితే చూశారు కదా. మీ అందరికీ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మళ్ళీ రిటర్న్ అయ్యేటప్పుడు అయితే ఎటువంటి కమాండర్ జీప్స్ అయితే అవైలబుల్ లేవు, అందుకే నేను ఇలా వెహికల్స్ వేసుకుని వస్తారు కదా సొంత ఊరులు, వాళ్ళనైతే లిఫ్ట్ అడిగి పైన ఎక్కేసిన. అందరికైతే thank you so much video చూసినందుకు. ఇంకా వెళ్తున్నా, బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ వస్తా.